గ్రామాలకు వెళ్లి సువార్త ప్రకటించి ఇంటికి వచ్చిన తర్వాత వెళ్ళని తిందామని అంటే ఏముండేది కాదు నూకలు ఉండేవి ఆ నూకలతోనే జావ చేసుకుని తిందామనుకునేసరికి అక్కడేమో ఇద్దరికో ముగ్గురుకో లేక నలుగురికో తినడానికి ఉండేది ఇక్కడేమో పది మంది ఉండేవాళ్ళం అందరికీ ఆకలేస్తారు అప్పుడు నియమం ఏం పెట్టామంటే ఉన్న పది మంది కావచ్చు ఇరవై మంది కావచ్చు వీళ్ళందరిలో ముందు వయసులో చిన్నవాళ్ళు ముందు తినాలి వాళ్ళు తిన్న తర్వాతే అతను మిగిలితేనే వయసులో అందరికంటే పెద్దవాళ్ళే తినాలి అది ఆ రోజు ఉన్నటువంటి నియమం ఇలా ఒక రోజు కాదు రెండు రోజులు కాదు చాలా సంవత్సరాలే గడిచిపోయినాయి కొన్నిసార్లు చాలా ఇబ్బంది అనిపించేది దేవుణ్ణి అడిగామాండి కడుపు దాని భోజనం పెట్టి సేవలో వాడుకోబ్రభా మమ్మల్ని అని చెప్పి అడిగామండి ఆయన కొన్నిసార్లు తిన్నానుకుండేది కాదు అప్పుడు ఒకరోజు మాట చెప్పే ప్రభువుకి ప్రభా ఒకవేళ నువ్వు మాకున్న అవసరాలు తీరిస్తే సంతోషంగా సేవ చేస్తాం మాకున్న ఆకలి తెరిస్తే సంతోషంగా సేవ చేస్తాం ఒకవేళ ఆకలి తీర్చకపోయినా మాకున్న అవసరాలు తీర్చకపోయినా చచ్చేంత వరకు నీ సేవ చేస్తూనే ఉంటాం అది ఆ రోజు నేను నా ప్రభుకిచ్చిన మాట ఆ మాట నా ప్రభు విన్నాడండి ఇదిగో ఇంత అద్భుతమైన సేవను దయచేసాడు